రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే మన ఈరోజు వీడియోలో ఒక టాపిక్ వచ్చిందంటే మన వరి పంటలో చూసుకుంటే కనుక మొదటి స్ప్రేయింగ్ అనేది చేస్తా ఉన్నాం అనమాట. మన వరి పంట చూసుకుంటే ఇదే ఇది వచ్చేసి మనకు నలభై రోజుల దశ అయితే కావస్తూ ఉంది. దీంట్లో ఇప్పుడు మనం మొదటి స్ప్రేయింగ్ అనేది చేస్తూ ఉన్నాము. అయితే దీంట్లో మేజర్గా చూసుకుంటే కనుక ఇప్పుడు మనకు మొదటి స్ప్రేలో మనము కేవలం నాలుగు వందల రూపాయల ఖర్చుతోనే మనం స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. బెస్ట్ స్ప్రేయింగ్, అదేవిధంగా మనకు తక్కువ కాస్ట్లోన మొగి పురుగు నివారణకు, ఆకు చెట్టు పురుగు నివారణకు, అన్ని రకాల చీడపీడలు, రెక్కల పురుగు అలాంటివన్నీ కూడా పూర్తిగా నివారణకు, అదేవిధంగా మనకు మొదటి దశలో ఆశించే తెగులు ఏదైనా సరే మనకు పాము పడ తెగులు కానీ, అగ్గి తెగులు కానీ, ఇలాంటి కొన్ని రకాల తెగులు అనేవి మనకు మొదటి దశలో ఆశిస్తూ ఉంటాయి కదా, అలాంటి తెగుళ్ళ నివారణకు బెస్ట్ ఒక తెగుల మందు ఫంగిసైడ్, దాంతోపాటు మనకు ఈ మొగి పురుగు, ఆకు చెట్టు పురుగు, అన్ని రకాల పురుగుల నివారణకు ఒక బెస్ట్ కాంబినేషన్లో మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. వాటి గురించి పూర్తి విశ్లేషణ అయితే తెలియజేస్తాను. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒక బెస్ట్ స్ప్రే మనకు తెగుళ్ళకి, అదేవిధంగా మనకు అన్ని రకాల చీడపీడల నివారణకి మొదటి స్ప్రే చేసుకోవాలని చెప్పి అనుకుంటే ఈ విధంగా రైతులు స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎలాంటి పురుగును కూడా పూర్తిగా కంట్రోల్ అవుతుంది. తెగుళ్ళు కూడా మొదటి దశలో ఆశించే వాటికి కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకసారి నేను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి విశ్లేషణ అయితే తెలియజేస్తానండి. అదే మనకు పంట కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. వరి నాటు వేసి మనకు నలభై రోజుల దశ అయితే అయింది కాబట్టి ఖచ్చితంగా ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. చూపించిన తర్వాత మందులను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి విశ్లేషణ అయితే తెలియజేస్తానండి ఒకసారి. ఇదేనండి మన పంట పొలం చూసుకుంటే కనుక ఇది ఓవరాల్గా మనకు ఒక ఎకరం దాకా అయితే ఉందన్నమాట పొలము. దీంట్లో పిలకలు అనేవి బాగున్నాయి. మొదటి దశలో మనం పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు యూరియా కాంబినేషన్లో మనము మొదటి దశ ఎరువులు అయితే దీనికి వేయడం జరిగిందన్నమాట పదహైదు రోజుల దశ అప్పుడు. అదేవిధంగా ఇప్పుడు మొదటి స్ప్రే అని చేస్తాను. నలభై రోజులు అయింది వరి నాటు వేసి, పిలకలు అనేవి బాగున్నాయి. అయితే మనకు ఎక్కడ మొగ్గి పురుగు అలాంటి సమస్య అయితే లైట్ ఎక్కడో చోట ఉందన్నమాట. అదేవిధంగా మనకు కొంచెం తెగులు లాంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. వాటికి సంబంధించి మొదటి స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. తక్కువ ఖర్చులోనే బెస్ట్ స్ప్రేయింగ్స్ అనమాట. ఖచ్చితంగా ఎక్కువ తక్కువ ఏవి మనము ఖర్చు పెట్టి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా మనం దానికి కావాల్సిన స్ప్రేయింగ్ చేసుకుంటే చాలు అనమాట. బెస్ట్ స్ప్రే చెప్తున్నాను మీకు నేను ఇప్పుడు. నాలుగు వందల రూపాయలు ఓన్లీ నాలుగు వందల రూపాయల ఖర్చులో మనకి ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. తెగులకు సంబంధించింది ఆకు చెట్టు పురుగు, మొగి పురుగు, అన్ని రకాల చీడపీడల నివారణకి చాలా బెస్ట్గా వర్క్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా స్ప్రే చేసుకోండి. మొదటి స్ప్రేలో మంచి ఫలితాలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉందన్నమాట ఓవరాల్ మన క్రాప్ వరి పంట చూసుకుంటే కనుక. ఇప్పుడు దీంట్లో నేను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి విశ్లేషణ అయితే తెలియస్తానండి. మీరు చివరి దాకా చూడండి ఖచ్చితంగా. వరిలో మనం మొదటి స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే ఇవేనండి. ఇది వచ్చేసి మనకు soft technical same carbendazim plus mancozeb combination ఉంటుంది. ఇది ఒక సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్గా చెప్పుకోవచ్చు. అన్ని రకాల తెగులను సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ ఫంగిసైడ్గా మనం చెప్పుకోవచ్చు. వరిలో మొదటి దశలో వాడుకోవడానికి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని రకాల తెగుళ్ళను చాలా సమర్థవంతంగా నివారణకి ఒక బెస్ట్ మందుగా మనం మొదటి దశలో చెప్పుకోవచ్చు. ఇది కానీ లేకపోతే యాంట్రకాల్ కానీ లేకపోతే మనకు ఈ అవతారం అని చెప్పి ఉంటుంది, అది కూడా ఈ మూడిట్లో ఏ ఫంగిసైడ్స్ అయినా మనం మొదటి దశలో వాడుకోవడానికి తెగుళ్ళకి వరిలో చాలా బెస్ట్గా ఫంగిసైడ్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మంచి ఫలితాలే రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక ఫంగిసైడ్ మనకు మొదటి దశలో రాకముందు, తెగులు రాకముందు స్ప్రే చేసుకోవడానికి బెస్ట్ ఫంగిసైడ్గా సాఫ్ కూడా చెప్పుకోవచ్చు. ఇది సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్గా దీన్ని పరిగణించవచ్చు అనమాట. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో జింక్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి వరి మంచి నలుపు రావడానికి కూడా బాగా పడుతుంది. కాబట్టి దీన్ని మేము తెగులుగా తీసుకోవడం జరిగింది. అదే దీంతో పాటు మనము వరిలో మొదటి దశలో మనకు ఆకు చెట్టు పురుగు, అదేవిధంగా మొగి పురుగు ఇలాంటి రకాల చీడపీడలు వస్తుంటాయి కాబట్టి దానికి సంబంధించి మనం పినామ్ గోల్డ్ అని తీసుకోవడం జరిగిందన్నమాట. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అడుగునే ఎరువులు అయితే కనుక మనం ఐదు వందల ఎంఎల్ ఎకరానికి ఎరువులో కలిపి చల్లుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. పైపాటుగా స్ప్రే చేసుకోవచ్చు, ఎరువులో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది ఆకు చెట్టు పురుగు, మొగి పురుగు అన్ని రకాల చీడపీడల్ని సమర్థవంతంగా నివారించడానికి మనం స్ప్రే చేసిన వెంటనే ఒక్క రోజులోనే మనకు మొత్తం పురుగులను చనిపోతాయి. అడుగునే ఎరువుల్లో కలిపి చల్లుకుని కూడా ట్వంటీ ఇరవై నాలుగు గంటల్లోనే మనకు అన్ని రకాల పురుగులు కింద పడిపోయి ఉంటాయి అనమాట. అంత సమర్థవంతంగా అంత ఎఫెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి చాలా మంచి ఫలితాలు అందించి దీన్ని తీసుకోవడం జరిగింది. తక్కువ కాస్ట్లోనే అయిపోతుంది మనకి. ఇది ఐదు వందల ఎంఎల్ ఐదు వందల రూపాయలే ఉంటుంది. రెండు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. ఎరుగునే ఎరువులు అడుగునే ఎరువులు అయితే కనుక ఐదు వందల ఎంఎల్ని ఒక ఎకరానికి కలుపుకొని చల్లుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అన్ని రకాల చీడపీడలను సమర్థంగా నివారించడానికి ఒక బెస్ట్ పురుగు మందుగా మనం ఈ పినామ్ గోల్డ్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎకరానికి రెండు వందల యాభై రూపాయలు, ఇది ఒక నూట యాభై రూపాయలు, మొత్తం నాలుగు వందల రూపాయలే మనకు మొదటి స్ప్రేగా వరిలో చూసుకుంటే కనుక మొదటి స్ప్రేగా తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు అనమాట. అన్ని రకాల తెగుల నివారణకి, చీడపీడల నివారణకి చాలా సమర్థంగా సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ కాంబినేషన్గా ఈ రెండు మందులు స్ప్రేయింగ్ చేస్తాం అన్నమాట వరిలో. ఇది మనం మొదటి స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.